గరుడపక్షి అంటేనే శక్తి, వేగం, మహిమలకు ప్రతీక. వేదాలలోను పురాణాలలోను గరుడు శ్రీ మహావిష్ణువుకి దివ్య వాహనం.
అయితే
ఒక్కసారి గరుత్మంతుడు హృదయములో నాకంటే వేగంగా ఎవరూ లేరు, నేనే శక్తిమంతుడిని, ఈ సృష్టిలో నన్ను మించిన వాడు లేడు అని గర్వించాడు.
గర్వం కలిగింది.
దీనిని గమనించిన శ్రీ మహావిష్ణువు గరుడు అహంకారాన్ని తగ్గించడానికి ఒక ఉపాయం ఆలోచించాడు.
మీకు శ్రీ మహావిష్ణువు ఇష్టమైతే ఓం నమో భగవతే వాసుదేవాయ అని కామెంట్ చేయండి.
ఒకరోజు శ్రీ మహావిష్ణువు గరుడునితో, నీవు నిజంగా అంత శక్తివంతమైన వాడవైతే నాకు ఒక చిన్న పుష్పం తెచ్చి చూపు. కానీ ఆ పుష్పం మిగతా వారెవరూ తేవలేని విధంగా ప్రత్యేకమైనది. అది నువ్వు తేవగలవా అని అడిగారు. దానికి గరుడు, నేను తేగలను, అది ఎక్కడున్నా నేను తేగలను అని గరుడు తన వేగముతో ఆకాశము దాటి దిక్కులన్నింటా వెతికాడు. కానీ ఆ పుష్పం ఎక్కడా దొరకలేదు. చివరికి అలిసిపోయి తిరిగి వచ్చాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు సున్నితంగా నవ్వుతూ, ఓ గరుడా, వేగం మాత్రం ఉంటే కాదు, వినయమే గొప్పతనం. ప్రతి శక్తి వెనక వినయం ఉండాలి. గర్వం మనల్ని అంధుల్ని చేస్తుంది అని బోధించారు. ఆ మాటలతో గరుడిని హృదయంలోని అహంకారం కరిగిపోయింది.
ఆ రోజు నుంచి గరుడడు శ్రీ మహావిష్ణువుకి పరమ భక్తుడుగా, వాహనముగా ఉన్నారు.
ఈ కథ మనకు చెప్పేది ఏమిటంటే, శక్తి, జ్ఞానం, స్థాయి ఉన్నా వినయం లేకపోతే అది అసంపూర్ణం. భగవంతుడే అసలైన శక్తికి మూలం. మన గర్వాన్ని విడిచి సేవా భావంతో ఉండాలి. అందరూ చెప్పండి, జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ do subscribe. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.